ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ క్వాష్ పిటిషన్పై తెలంగాణ హైకోర్టు తీర్పు నేపథ్యంలో అసలు ఆ తీర్పు కాపీలో ఏముందనే విషయాలను మా ప్రతినిధి శ్రీకాంత్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ సంబంధించిన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని చెప్పి కూడా కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసిన సందర్భంగా హైకోర్టు పలు వ్యాఖ్యలు కూడా చేసింది. ఆ వ్యాఖ్యలకు సంబంధించి సుప్రీంకోర్టు న్యాయవాది డాక్టర్ శేషగిరిరావు మనతో ఉన్నారు. ఆ వ్యాఖ్యల్లో అంటే ఆ తీర్పులో ఉన్న సారాంశం ఏంటనేది ఆయన మాటలో తెలుసుకున్నాం. సార్, కేటీఆర్ ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసేసింది. ప్రధానంగా అందులో హైకోర్టు పలు అంశాలను కూడా పేర్కొంది. ఆ అంశాలకు సంబంధించిన సారాంశం ఏంటి?
ఈరోజే అండి మన జస్టిస్ లక్ష్మణ్ గారు, తెలంగాణ హైకోర్టు జడ్జి గారు ఈ క్రిమినల్ పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది. ఈ పిటిషన్ వచ్చేసి ఎఫ్ఐఆర్ మీద వేశారు. అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఏసీబీ వాళ్ళు పెట్టినటువంటి ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ మీద వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. నార్మల్ కోర్సులో ఎఫ్ఐఆర్ మీద జనరల్గా ఇంటర్ఫియర్ అవటం అనేది రేరెస్ట్ రేర్ కేసులో మాత్రమే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ జరిగినటువంటి కేసు విషయం ఏంటంటే, కేటీఆర్కి మినిస్టర్గా ఉన్నప్పుడు, ఇంతకుముందు ఆ గవర్నమెంట్లో మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ కార్ ఫార్ములా అనేది ఒక దాని మీద వాళ్ళు చేయటం కోసం ఒక నాలుగు ఐదు అగ్రిమెంట్లు చేసుకోవాల్సి వచ్చింది. ఆ చేసుకున్న సమయంలో ఒకటి సక్సెస్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళకి అమౌంట్ కట్టాల్సి వస్తుంది. ఆ అమౌంట్ కట్టడం కోసం నేను అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లేకుండా, ఫైనాన్షియల్ శాంక్షన్ లేకుండా డైరెక్ట్గా డబ్బులు అనేది పంపించారు. అది దాదాపుగా ఈ రాష్ట్ర ఖజానా మీద ఒక తప్పు జరిగింది అనే దాని మీద వాళ్ళు ఇది క్రోడీకరించి పెట్టి జరిగినటువంటి విషయం. ఇది మనం డీటెయిల్స్గా మనం వన్ బై వన్ పోదాము. సో ఓవరాల్గా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ లేకుండా, అట్లే ఫైనాన్షియల్ శాంక్షన్ లేకుండా ఒక మినిస్టర్ని ఇవ్వకూడదు అనేది ఎలిగేషన్. ఆ కంప్లైంట్ చేసింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చేశారు. చేసిన దాని మీద ఎఫ్ఐఆర్ కట్టారు ఏసీబీ వాళ్ళు. ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత వాళ్ళు కోర్టుకు పోయిన తర్వాత దాని మీద అరెస్ట్ చేయొద్దని చెప్పేసి మనందరికీ తెలుసు. థర్టీ ఫస్ట్ వరకు ఇచ్చారు, దాన్ని ఎక్స్టెన్షన్ చేశారు. ఆ తర్వాత ఆర్గ్యుమెంట్స్ అయిపోయిన తర్వాత రిజర్వ్ చేసి జడ్జిమెంటు ఈరోజు ఆ జడ్జిమెంట్ని ప్రొనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో ఎఫ్ఐఆర్ని వాళ్ళు కంటిన్యూ చేయమన్నారు, ట్రయల్ కంటిన్యూ చేయమన్నారు, దీంట్లో మేము ఇంటర్ఫీర్ కాలేమన్నారు. అక్కడ ఉన్నటువంటి రామారావు గారి తరఫున ఉన్నటువంటి అడ్వకేట్లు కొంతమంది మాకు కొంత టైం ఇవ్వండి, మేము సుప్రీంకోర్టుకు పోతాము, అరెస్ట్ కొంత ఆపాలి అంటే దాన్ని కూడా కోర్టు ఒప్పుకోలేదు. కాబట్టి that is your concern, how you are going to tackle the issue the Supreme Court that, but we cannot interfere అని చెప్పేసి ఆ బెయిల్ ఇంతకుముందు ఇచ్చింది కూడా రద్దు చేయడం జరిగింది. రద్దు అంటే ఆటోమేటిక్ పోతుంది, అది ఉత్తర్వులు పోతాయి అన్నమాట. సో ఇప్పుడు కేసు ఏంటంటే, ఈ మనకు కొత్తగా వచ్చినటువంటి లా ప్రకారం ఇంతకుముందు క్రిమినల్ ప్రొసీజర్ కూడా మనము ఇప్పుడేమో బిఎన్ఎస్ఎస్ అంటున్నాము. అంటే తేడా తప్ప మనకి అంతా కూడా ప్రొసీజర్ అంతా సేమ్ ఒకలాగానే ఉంటుంది. దీంట్లో ఈ క్రైమ్ నెంబర్ వచ్చేసి twelve of R C O ఏసీబీ వాళ్ళు పెట్టింది ప పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు కంప్లైంట్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ ఇచ్చారు. ఈ ఎఫ్ఐఆర్లో జరిగినటువంటి లోపాలు మన గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే, ఈ ఫార్ములా ఫార్ములా ఈ ఆపరేషన్స్ లిమిటెడ్ అనేది ఒక company, Municipal Administration and Urban Development అని రెండోది, మూడోది వచ్చేసి Messrs Ace Next Generation Private Limited. అంటే మూడు కా ఈ పార్టీలు కలిపి ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఈ అగ్రిమెంట్ ప్రకారం ఈ రేసులు కండక్ట్ చేయాలి. దీనికి అయ్యే ఖర్చు అనేది దాదాపుగా ఇది లండన్కి సంబంధించింది కాబట్టి పౌండ్స్లో ఉంటుంది. సో తొంభై పౌండ్స్ తొంభై లక్షల పౌండ్స్ అనేది వీళ్ళ వాళ్ళకి ఇచ్చారు అనేది, దానివల్ల మనకి ఎక్స్చెక్కర్ జరిగింది అనేది వీళ్ళ అభియోగం. దీనికి వీళ్ళు పెట్టిన సెక్షన్స్ ఏంటంటే మన I P C section four zero six ఒకటి పెట్టారు. ఆ తర్వాత వచ్చేసి thirteen A read with thirteen two of the Prevention of Corruption Act. ఈ సెక్షన్స్ మీద వీళ్ళని పనిష్మెంట్ చేయమన్నారు. ఈ సెక్షన్స్ ప్రకారము ఐపీసీ ఫోర్ జీరో సిక్స్ అంటేనే ఆల్మోస్ట్ మనకి three years three years three years అనేది వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. దాంతోపాటు ఫైన్ ఉంటుంది, లేదా రెండు కలిపి కూడా వేసే అవకాశం ఉంటుంది, ఇది ట్రయల్ అయిపోయిన తర్వాత. సో దీని ఇప్పుడే కాదు ఇది, దాని తర్వాత ఇంకా ట్రయల్ జరిగిన తర్వాత జరిగిద్ది అనమాట. అయితే దీంట్లో సుప్రీంకోర్టు న్యాయవాది సిద్ధార్థ దవే అని అతను మన కేటీఆర్ తరఫున ఆర్గ్యుమెంట్ చెప్పారు. స్టేట్ గవర్నమెంట్ తరఫున వచ్చి అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారు అపీల్ అయ్యారు. ఈ కేసులో వాళ్ళు చెప్పేది ఏంటంటే టోటల్గా తొంభై లక్షల పౌండ్స్ అనేది మిస్యూజ్ జరిగింది. ఈ డబ్బు అనేది ఇక్కడ శాంక్షన్స్ లేకుండా ఇచ్చారు కాబట్టి అది గవర్నమెంట్కి ఎక్స్చెక్కర్ అవుతుంది కాబట్టి ఈయన తప్పు చేసిండు కాబట్టి ఈయన శిక్షించాలి అనేది మెయిన్ అభియోగం. దాని మీద ఎఫ్ఐఆర్ గారి మీద ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన ఈ ఆర్గ్యుమెంట్లు చెప్పిన ప్రకారము ఈ కేటీఆర్ గారు ఏమంటారంటే, నేను ఒక ప్రజాసేవకుడిని ఇక్కడికి వచ్చాను, ఒక మినిస్టర్గా వచ్చాను, దాంట్లో అంతే తప్ప నా స్వార్థం కోసం కానీ నేను డబ్బులు తీసుకోవడం కానీ దీంట్లో జరగలేదు, కాబట్టి ఈ కేసు కొట్టివేయాలి, అసలు దీనికి సంబంధం లేదు అని చెప్తూ వాడు వాళ్ళు వచ్చారు. సో దీంట్లో మేజర్గా జరిగినటువంటి ఇష్యూస్ ఏమిటి, ఎఫ్ఐఆర్ అనేది మీరు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా ఏదో వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్, టకాటక మీరు ఎఫ్ఐఆర్ చేశారు, తీసుకొచ్చేసారు, వరుస చేయాలి చేసి గడబడి చేస్తున్నారు. ఇది కేవలం నథింగ్ బట్టే ఒక వ్యక్తి మీద మీరు రాజకీయ కక్షతో చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని ఆయన క్రోడీకరించారు, వాళ్ళ అడ్వకేట్ గారు చెప్పింది. సో జడ్జి గారు ఏమంటున్నారంటే దీంట్లో వాళ్ళు మెయిన్గా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసినటువంటి ఒక జడ్జిమెంట్ ఉంది, Common Causes versus Union of India, State of Gujarat versus and ఈ కేసులు ఏదైతే ఉన్నాయో ఈ కేసులు దీనికి సంబంధము అని చెప్పేసి కేటీఆర్ తరఫున వాళ్ళు ఆర్గ్యుమెంట్ చెప్పారు. దీంట్లో ఏమంటారు, while they are discharging the duties they are suppose to do whatever the best for the the state. ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ తీసుకొచ్చారు అంటే అది ఒక స్టేట్కి ఒక ఇమేజ్ పెరిగిద్ది, అంతే తప్ప మేము తగ్గించుకోవడం కాదు, మా ఇంట్లో సొంతంగా చేసింది కాదు. అందున ఇక్కడ డబ్బులు ఎవరు తిన్నారు అని మీరు ఇంకా నిరూపించలేదు, అసలు ఎఫ్ఐఆర్లో లేనే లేదు.
డబ్బులు మేము ఇచ్చాము, వాళ్ళు చేయనన్నారు, మళ్ళీ ఆ డబ్బులు వాపస్ వచ్చేసింది గవర్నమెంట్కి. ఇక ఇక్కడ ఎక్కడ జరిగింది, దీంట్లో లోపం ఎక్కడ ఉంది, కరప్షన్ ఎక్కడ ఉంది? కాబట్టి అసలు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది మాకు అట్రాక్ట్ కాదు, నెంబర్ వన్. నెంబర్ టూ, మేము డబ్బులు ఇచ్చాము అంటే ఆ డబ్బులు ఎవరిది? గవర్నమెంట్ డబ్బులు. గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి మేమేమో వాడుకోలేదు, పోనీ మధ్యవర్తికి ఎవరికి ఇవ్వలేదు, ఆ ఇచ్చినోడికి ఎవరికి ఇచ్చినోడు తీసుకునేవాడికో క్లియర్గా అవపడుతూనే ఉంది కదా, దీని మీద మా మీద ఎందుకు మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతారు అనేది వీళ్ళ అభియోగం. సో దీంట్లో అనేక వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఒక్కొక్క కేసు గురించి ఒక్కొక్క దాని గురించి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అందులో లాలా రాజీవ్ మహల్ వర్సెస్ ఎంపరర్ అనేది ఒక కేసు ఒకటి ఉంది, అది బీహార్కి సంబంధించిన కేసు, దాన్ని కోట్ చేశారు. అశోక్ బాషా వర్సెస్ మహారాష్ట్ర అనే కేసులో కూడా చెప్పారు. సో వీటిలో ఇవన్నీ కూడా ఏది చెప్పినా కూడాను ప్రైమరీగా మనం ఎఫ్ఐఆర్ స్టేజ్లో పోయి దాన్ని కొట్టేయటం అనేది సాధ్యం కాదు. ఇది మీరు ట్రయల్ ఫేస్ చేయాల్సిందే. దీంతో కొంత ఎవిడెన్స్ తీసుకోవాలా, ఓరల్ ఎవిడెన్స్ ఉంటుంది, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటుంది, సర్కమస్టెన్స్ ఎవిడెన్స్ తీసుకోవాలా. కాబట్టి మీరు పోయి ట్రయల్ ఫేస్ చేయండి, అంతే తప్ప ఇప్పుడు ఈ స్టేజ్లో మేము ఎఫ్ఐఆర్లో రావటం అనేది సాధ్యమయ్యేది కాదని చెప్పేసి కోర్టు వారి అభిప్రాయం. అందులో భాగంగా వీళ్ళు చెప్పేది అంతా కూడా ఓన్లీ డబ్బుల విషయం, ఇక్కడ క్రైమ్ అనేది ఓన్లీ డబ్బులు జరిగినటువంటి విషయం గురించి మాత్రమే చెప్తున్నారు. సో దీంట్లో చెప్పిన ఇంకొక దాంట్లో కూడా ఇంకొక కోర్టులో ఇప్పుడు మన గవర్నమెంట్ ఏమంటున్నంటే Rajesh Balaji versus state of N C T Delhi, so superintendent of police versus C B I versus Tapan Kumar Singh అనే కేసుని గవర్నమెంట్ వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు. దీంట్లో వీళ్ళు ఏమంటారంటే మీరు గవర్నమెంట్ని ఎఫ్ఐఆర్ మేము ఇచ్చాము, ఎఫ్ఐఆర్ ప్రకారం మీ మీద ఎలిగేషన్స్ ఉన్నాయి, అది నిరూపించుకోవాల్సింది మీరు, అంతే తప్ప మీరు ఎఫ్ఐఆర్ స్టేజ్లో వచ్చేసి కొట్టేసుకుంటే పోతుంటే కాదు కదా, that is not possible, so you have to face the trial అని చెప్పేసి మన గవర్నమెంట్ తరఫున అడ్వకేట్ జనరల్ గారు చెప్పారు. దీన్ని కోర్టు వారు వాళ్ళు ఒప్పుకున్నారు, గవర్నమెంట్ చెప్పేది కరెక్టే, మీరు నిజంగానే మీరు తప్పు చేయలేనప్పుడు ట్రయల్ పోండి, what is wrong with it అనేది వాళ్ళు చెప్పేటువంటి ఓవరాల్గా ఉన్నటువంటి జడ్జిమెంట్. ఈ జడ్జిమెంట్స్లో మనకి ఇప్పుడు ఇంతకు ముందు అన్నప్పుడు మనకి ఫోర్ ఎయిటీ టూ అనేవాళ్ళం, ఏది స్క్వాష్ ప్రొసీడింగ్స్, ఇప్పుడు దాన్ని ఏమో five twenty eight of B N S S అంటున్నారు. అంతకు మించి మనకి ఆ సెక్షన్స్ అనేది అటు ఇటుగా ఉన్నా కూడా అవన్నీ అంతే ఉంటాయి. అనేక రకాల భజన్ లాల్ కేసు ఒకటి చెప్పారు. ఆ తర్వాత వచ్చేసి criminal proceedings course ought to have the scrutinize in the initial stage అంటున్నారు. అది ఆ క్రిమినల్ ప్రొసీడింగ్ కోడ్ అనేది మనం ఎప్పుడు చేయాలి అనేది ఎఫ్ఐఆర్ స్టేజ్లో చేయడానికి అవకాశం లేదు. ఇప్పుడు సపోజ్ ఎవరన్నా క్రైమ్ చేశారు, తప్పు జరిగింది, ఎఫ్ఐఆర్లో ఉంటే దాంట్లో బేస్ చేసుకుని కాదు కదా, అనేక రకాలైన ఎవిడెన్స్లు మనం తీసుకోవాల్సి ఉంటుంది. డాక్యుమెంటరీ ఉంటుంది, ఓవరాల్ ఉంటుంది, సర్కమస్టెన్స్ ఎవిడెన్స్ ఉంటుంది, ఐటమ్స్ ఉంటాయి అక్కడ కొన్ని కొన్ని, అవన్నీ తీసుకున్న తర్వాత దాంట్లో ఒక జడ్జి గారి కంక్లూజన్కి వచ్చిన తర్వాతనే ఈ శిక్ష వేయటం జరుగుతుంది అనమాట. కాబట్టి ఇది మీరు టూ ఎర్లీగా వచ్చేసారు, ఎఫ్ఐఆర్ స్టేజ్లో వచ్చేసి ఇట్లా కోర్టు మీద బర్డెన్ పెట్టేసి మీరు చేయటం కూడా కరెక్ట్ కాదనేది ఒక భావన.
అయితే ప్రధానంగా కోర్టు మరొక విషయంలోనూ అభిప్రాయపడ్డట్టుంది కదా సార్, అంటే ఎఫ్ఐఆర్ అనేది ప్రాథమికంగా అంశం మాత్రమే, అందులో పూర్తిగా అంశాలన్నీ పేర్కొనాల్సిన అవసరం లేదు. ఈ దశలో కొట్టేయాలని మేము భావించడం లేదు. పోలీసు అధికారులకు కూడా కొన్ని అధికారులు ఉంటాయి దర్యాప్తు చేసేది, దానికి సంబంధించి ఏ అంశాలు?
ఇప్పుడు జనరల్గా ఏముంటుందంటే మనం ఒక కంప్లైంట్ ఇస్తాము, whatever the crime it is, either civil or A C B, డబ్బులు కానీ ఏ విషయం వచ్చినా, based upon that complaint normally S H O, station house officer ఎవరైతే ఉంటారో వారు దాన్ని ఎఫ్ఐఆర్గా బుక్ చేస్తారు. ఆ ఎఫ్ఐఆర్లో ఈ కంప్లైంట్లు ఇచ్చిన దాన్ని బేస్ చేసుకున్న నార్మల్గా ఉండదు. అప్పుడు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ కూడా జరగదు. సో ఆ బేస్ చేసుకుని వచ్చిన దానిపైన ఇన్వెస్టిగేషన్ జరగాలి. అది ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆ తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయాలా వద్దనే కంక్లూజన్ ఉంటుంది. ఒకవేళ సపోజ్ ఎవరైనా ఎవిడెన్స్ మీద ప్రభావితం చేస్తారంటే మాత్రం తప్పనిసరిగా అరెస్ట్ చేస్తారు.
సెక్షన్ ఆల్టరేషన్ చేయడము, ఆధారాలు.
చెయ్యటం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సెకండ్ అనమాట, సెకండ్ స్టేజ్లో పోతుంది. అప్పుడు ఛార్జ్ షీట్ వేస్తారు. ఈ ఛార్జ్ షీట్ అనేది ఒకటే వేయాలని కూడా ఏం లేదు. మీరు అన్నట్టుగానే ఎఫ్ఐఆర్లో సెక్షన్స్ ఆల్టర్ చేయొచ్చు. ఆ తర్వాత ఛార్జ్ షీట్ వేసిన తర్వాత అడిషనల్ ఛార్జ్ షీట్స్ కూడా వేయొచ్చు. కాబట్టి ట్రయల్ కోర్టు లాస్ట్ వరకు వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు ఇష్యూస్ ఫ్రేమ్ చేసిన తర్వాత ఆ ఎవిడెన్స్ తీసుకొని ఆర్గ్యుమెంట్స్ అయిన తర్వాత అప్పుడు శిక్ష నిర్ణయిస్తారు. కాబట్టి అది టూ లాంగ్ టు సే. ఇప్పుడు ఇది ప్రిలిమినరీ స్టేజ్లో ఉంది. ఈ ప్రిలిమినరీ స్టేజ్లో ఎఫ్ఐఆర్ని కొట్టేయడం సాధ్యం కాదు అని చెప్పేసి కోర్టు ఇచ్చినటువంటి అభిప్రాయానికి వచ్చింది. అట్లనే ఇంకా మనం చూసినట్టయితే ఈ జడ్జిమెంట్స్ అనేది చాలా పెద్ద పెద్ద జడ్జిమెంట్స్ వాళ్ళు రిఫర్ చేశారు. ఆ జడ్జిమెంట్స్ అన్ని సారాంశాన్ని కూడా మనం తీసుకున్నట్టయితే ఈ ఎఫ్ఐఆర్ స్టేజ్లో అనేది ninety nine point nine percent అది ఇంటర్ఫియర్ కావడం జరగదు. కాబట్టి మీరు ట్రయల్ ఎదుర్కోవాల్సిందే. అంటే ఇప్పుడు వీళ్ళకున్న ఆప్షన్ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అంటే సుప్రీంకోర్టుకు పోవాలి. ఈ సుప్రీంకోర్టుకు పోయే టైంలో ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు ఆల్రెడీ కేవియట్ కూడా వేశారు. సరే, కేవియట్ వేయకపోయినా కూడా వీళ్ళకి నోటీసులు ఇచ్చిన తర్వాత ఆర్గ్యుమెంట్ జరిగింది, అది వేరే విషయం. But they have taken a cautious, caveat కూడా వేశారని మనం చూస్తా ఉన్నాం టీవీలలో.
ప్రధానంగా హైకోర్టు ఒక అంశాన్ని కూడా పేర్కొన్నది. ఇక్కడ తను మంత్రిగా ఉన్నాడు కాబట్టి మిగతా బాధ్యత అంతా సంబంధిత శాఖ అధికారులు చూసుకోవాల్సి ఉంటుందని చెప్పి కూడా కేటీఆర్ తరపు న్యాయవాది వాదిస్తే దాన్ని విభేదించినట్టుంది కదా. ఆ సందర్భంలో కోర్టు ఎలాంటి అంశాలు పేర్కొన్నారు సార్? ఒక మంత్రిగా
అంటే ఇప్పుడు జనరల్గా మంత్రి ఇప్పుడు జనరల్గా మంత్రి అనేవారు ఆయన ఓత్ తీసుకున్నప్పుడే చెప్తాడు, నాకు సంబంధించిన విషయాలు తప్ప మిగతా దాంట్లో నేను ఏది కూడా ఎక్స్ప్రెస్ చెయ్యను, దాంట్లో ఇన్వాల్వ్ కాను అని ఓత్ తీసుకుంటారు. కాకపోతే ఓత్ ప్రకారం జరిగిందా లేదా అనేది అది మనం ట్రయల్ కోర్టులోనే జరగాలి, ఏది జరిగినా కూడాను. ఇప్పుడు ఓన్లీ ప్రిలిమినరీ స్టేజ్లో ఉన్నాం. Only complaint F I R at the స్టేజ్లో no court will interfere normally in extraordinary situations అయితే తప్ప. సో ఇప్పుడు మన ఈయనకి బెయిల్ ఇచ్చారు, ఇంట్రీమ్ బెయిల్ ఇచ్చాడు, దాని మీద ఎంజాయ్ చేశాడు. ఇప్పుడు బెయిల్ లేదు. ఒకవేళ రేపు సుప్రీంకోర్టు ఎస్ఎల్పీ వేయాల్సి ఉంటుంది. ఎస్ఎల్పీ వేసిన తర్వాత సపోజ్ వాళ్ళకి కనుక అక్కడికైనా ఏమన్నా ఒక సదుపాయం కనుక దొరికితే మళ్ళీ ఒక ఇంట్రీమ్ బెయిల్ రావచ్చు. వచ్చిన తర్వాత ఎస్ఎల్పీ డిసైడ్ అయిన తర్వాత ఎఫ్ఐఆర్ కనుక క్వాష్ చేస్తారా చేయరని that that is in the court of Supreme Court. Suppose వాళ్ళు కూడా సపోజ్ ఇదే జడ్జిమెంట్ కన్ఫర్మ్ చేశారనుకోండి, they have to go for trial. They ఇంకా ఆల్టర్నేటివ్ లేనే లేదు వాళ్ళకి. ఒకవేళ బెయిల్ వచ్చినా కూడాను ఎస్ఎల్పి డిసైడ్ అయ్యే వరకు మాత్రం ఇది ట్రయల్ జరగాల్సిందే, ట్రయల్ జరగకుండా పోయే కేసు కాదు. ఇది టోటల్గా ఓవరాల్గా ఉన్నటువంటి కాన్సెప్ట్.
ప్రధానంగా దర్యాప్తు అంటే ఆరోపణలకు సంబంధించి కొన్ని అంశాలు పేర్కొంది. నిధులకు బదిలీకి సంబంధించి జరిగింది వాస్తవమే అంటే ఎఫ్ఐఆర్లో పేర్కొన్న ఆరోపణలకు సంబంధించి కొన్ని అంశాలను కూడా హైకోర్టు పేర్కొంది. అవన్నీ కూడా దర్యాప్తు జరగాల్సిందే అని పేర్కొంటూ కూడా కొన్ని తీర్పులను కూడా క్రోడీకరించింది కదా దానికి
అవును, అయితే ఇప్పుడు దీంట్లో ఏమంటున్నారంటే, ఈ నార్మల్ కోర్సులో గవర్నమెంట్ అనేది ప్రజలు వచ్చేటువంటి డబ్బుతో నడవాలి, ప్రజల డబ్బు అది ఏది జరిగినా కూడా. ఇప్పుడు కేటీఆర్గా మన మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి, అంటే ఆఫ్ కోర్స్ మనము చెప్పాల్సిన విషయం ఏంటంటే, తప్పు జరిగిందా లేదన్నప్పుడు ఒక స్టాండ్ తీసుకోవాలన్నప్పుడు తప్పు జరిగిందని చెప్పాలి. ఎట్లా జరిగింది? Hundred percent. ఎందుకు? Is a minister, there is some procedure, ఒక బిజినెస్ రూల్స్ అనేది ఉంటుంది, అది కంపల్సరీగా మనం ఫాలో అవ్వాలి. ఒక క్యాబినెట్ ఉంటుంది, ఆ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత it has to go to financial, ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో శాంక్షన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత then he has to enter. ఇవేమీ లేకుండానే ముందే తీసుకున్నాడు. సో ఇది రాటిఫికేషన్ అనే ఉద్దేశం చేయటానికి లేదు. ఫైనాన్షియల్ అనేది ఇప్పుడు సపోజ్ ఇది ఇది మ్యాటర్ ఆఫ్ హెవీ అమౌంటే కదా, యాభై కోట్లు అనేది మరి చిన్న అమౌంట్ అయితే కాదు కదా. ఈ amount without getting the sanction of the cabinet as well as the financial department, straight away giving money to the third parties having the trip tripartite అగ్రిమెంట్లో చేయటం అనేది కరెక్ట్ కాదు, కోర్టు అభిప్రాయపడింది.
అదే విషయాన్ని కోర్టు అభిప్రాయం. అంటే ఆరోపణలు ఆ విధంగా ఉన్నాయి.
ఎస్, ఆ ఆరోపణలు అనేది నిజం అనేది మన రికార్డెడ్గా అవపడుతూనే ఉంది. ఇప్పుడు వీళ్ళు డబ్బులు ఇచ్చారు, ట్రైపార్టీ అగ్రిమెంట్ జరిగింది, దాని ప్రకారం డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది, అవన్నీ జరిగింది కదా. ఇప్పుడు ఇక్కడ దీంట్లో ఎట్లా ఉంటుందంటే, మన డబ్బులు మనకు వచ్చినాయి కాబట్టి తప్పు చేయలేదంటే మన సివిల్గా మనల్ని మనం మామూలుగా అయితే సరిపోద్ది. But it is a matter of government versus minister. ఒక మినిస్టర్గా ఉన్నప్పుడు నువ్వు అట్లా చేయొద్దు కదా, you have to follow the procedure. Where is the question why do unnecessarily violate the principles? నీకు శాంక్షన్ ఉందా లేదు, క్యాబినెట్ అప్రూవల్ ఉందా లేదు, స్ట్రైట్ అవే హెచ్ఎండి వాళ్ళు డబ్బులు ఇమ్మని చెప్పినట్టు just because of the minister. అప్పుడు ఆ సెక్రటరీ ఎవరున్నారు అరవింద్ అని ఇప్పుడు ఎవరైతే ఏ టూ ఉన్నారో ఆయన ప్లస్ ఏ త్రీ వాళ్ళు దాన్ని శాంక్షన్ చేసి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. ఇంకొకటి ఏమైపోయింది, ఈ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు డబ్బులు ఈ విధంగా మన ఫారిన్ పాలసీ మన ఫారిన్ ట్రాన్స్ఫర్ జరిగింది కాబట్టి దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మళ్ళీ దీని మీద పెనాల్టీ వేశారు. That itself is also a burden. కాబట్టి రెండు తప్పులు జరిగినాయి, ఒకటి without getting the permission and second is imposition of the penalty. So ఈ డబ్బు ఎవరిది? ఇది జరిగిన తప్పే కదా. ఇది నిరూపించడానికి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏంటంటే మేము చేసిన ప్రజల కోసం చేసినాం, అది ఎంత డబ్బన్నా కావచ్చు ప్రజల కోసం చేసినాం కాబట్టి మా తప్పు లేదని చెప్పి కేటీఆర్ చెప్తున్నాడు. But as for the government, but government ఇప్పుడు ఈ స్టేజ్లో జరిగినటువంటి ఇష్యూస్ బేస్ చేసుకున్నట్టయితే వాళ్ళు ఎఫ్ఐఆర్ చెప్పింది కరెక్టే కాబట్టి you have to pay the trial, ట్రైల్లో వచ్చిందని మీరు సఫర్ అవ్వాలి అని చెప్తున్నారు.
అయితే అందులో ప్రధానంగా సెక్షన్లు కొన్ని ఏసీబీ అంటే ప్రివెన్షన్ కరప్షన్ యాక్ట్కు సంబంధించింది ఆ సెక్షన్లు కానీ ఫోర్ జీరో నైన్ కానీ నాకు వర్తించవనే వాదన సందర్భంగా కేటీఆర్ తరపు న్యాయవాది వాదించారు కదా, దానికి సంబంధించి కోర్టు కూడా పేర్కొన్నట్టుంది కదా సార్. అంటే ఆ సెక్షన్లు వర్తించకపోయినప్పటికీ కొన్ని సెక్షన్లు కూడా రావచ్చు అని చెప్పి అంశాన్ని కూడా పేర్కొన్నది కదా సార్. అయినా ఎఫ్ఐఆర్ను కొట్టేయలేమని చెప్పి కూడా కోర్టు కూడా పేర్కొన్నది. దానికి సంబంధించి
ఎగ్జాక్ట్లీ అది పారా థర్టీ సెవెన్లో చెప్పారు. At this stage the court would like to advise the another reason for erasing the impugned F I R need to be initiated.
సో థర్టీ సెవెన్ పేరాలో జడ్జి గారు క్లియర్గా రాశారు, ఈ ఎఫ్ఐఆర్ అనేది ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొట్టేయటం కాదు, ఇది దీన్ని మన ఎఫ్ఐఆర్లో రేపు పొద్దున ఇంకా ప్రైమా ఫేసీలోనే ఫైనలైజ్ చేయటానికి లేదు, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇన్వెస్టిగేషన్ తర్వాత కొత్త కొత్త అవకాశాలు వచ్చే ఉంటాయి, కొత్త అంశాలు వచ్చే ఉంటాయి. కాబట్టి ఆ ఆధారాలను బట్టి మనం ఫైనలైజ్ చేయాలి తప్ప ఇవి మీరు చెప్పినారు కాబట్టి ఎఫ్ఐఆర్ ఒకటే రోజులు ఇచ్చారు, నెక్స్ట్ డే దాన్ని ఫైనలైజ్ చేశారు, కంప్లైంట్ ఇచ్చి నెక్స్ట్ డే ఎఫ్ఐఆర్ చేశారు, ఆ గ్రౌండ్ ప్రకారం మీరు కొట్టేయని చెప్పడం కుదరదు అని మాత్రం ఈ థర్టీ సెవెన్ పేరాలో చెప్పారు మీరు చెప్పినట్టుగానే.
ఆధారాలను బట్టి సాక్ష్యాలను
అట్లనే ఇంకోటి వచ్చేసి state of state versus in the Maridos అనే దాంట్లో సుప్రీంకోర్టు ఒకటి ఎఫ్ఐఆర్ గురించి చెప్పింది. The court held there with quashing of the F I R without giving opportunity the investigation agency తప్పు అని చెప్తున్నారు. కాబట్టి ఎఫ్ఐఆర్ అనేది అంత ఈజీగా కొట్టేయడం సహజం కాదు. ఇది ప్రిలిమినరీ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఇది కంటిన్యూ కానివ్వండి, ఇన్వెస్టిగేషన్ కానివ్వండి. ఇప్పుడు మీకు వచ్చిన థ్రెట్ ఏంటి? ఎక్కువ ఎక్కువ అరెస్ట్ అవుతారు. అరెస్ట్ అయితే మీరు పోవాలా, అరెస్ట్ అయిన తర్వాత రెగ్యులర్ బెయిల్ తెచ్చుకోవాలా, ఆ తర్వాత ట్రయల్ ఫేస్ చేయాలా. ఇప్పుడు దీంట్లో పెద్ద జరగరాని ఇష్యూ అనో కదా, లేకపోతే ఇదేదో పెద్ద మనకు అవుట్ ఆఫ్ జ్యూరిడిక్షన్లో ఉన్నట్టు, లేకపోతే మన లీగల్ ఫ్రేమ్వర్క్లో లేనట్టు కాదు కదా. ఎనీ పర్సన్ కామన్ మ్యాన్ అయినా ఏదైనా చిన్నపాటి తప్పు చేసినా కూడా అరెస్ట్ అవుతాడు, బెయిల్ తెచ్చుకుంటాడు, ట్రయల్ ఫేస్ చేస్తాడు, సెంటెన్స్ వస్తేనే పోతాడు ప్రిజన్మెంట్, లేకపోతే ఆటోమేటిక్ will be acquitted. ఇది ఓవరాల్ సిచ్యువేషన్. కాబట్టి మనం కేటీఆర్ ఒక మినిస్టర్ ఒకటి అనే వరకు మనం హైప్ చేసుకొని మాట్లాడుతున్నాం కాబట్టి కామన్ కేసుగానే చూడాలి దీన్ని కూడా.
అయితే దర్యాప్తు సంస్థలకు కనీసం సమయం ఇవ్వాలని చెప్పి కూడా కోర్టు ఒక అంశాన్ని పేర్కొంది కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి సార్? ఎందుకంటే పద్దెనిమిదో తేదీన కంప్లైంట్ చేశారు, పంతొమ్మిదో తేదీన ఎఫ్ఐఆర్ అయింది, ఇరవై తేదీన క్వాష్ చేయమని వచ్చారు, కనీసం టైం కూడా లేదనేది కూడా కోర్టు పేర్కొంది కదా.
అది అది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళ ఏసీబీ వాళ్ళు చెప్పినటువంటి ఆర్గ్యుమెంట్ అది. ఇప్పుడు మీరు మొన్ననే కదా మేము కంప్లైంట్ ఇచ్చాము, దాన్ని నెక్స్ట్ డే వచ్చేసి మీరు ఎఫ్ఐఆర్ వేయటం కూడా కరెక్ట్ కాదు కదా. Let me go for the some investigation. ఇప్పుడు మీది కంప్లైంట్ బేసిస్ చేసుకొని మేము పోతున్నాము, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే కదా మాకు వచ్చేది. మీరు దీన్ని ఇప్పుడే మీరు ఎక్కడ ఈ స్టేజ్లో ఆపమంటే మేము ఎక్కడి నుంచి తీసుకురాగలుగుతాము అనేది వాళ్ళు ఏసీబీ వాళ్ళు చెప్పి, మీరు కూడా నిన్న చూసి ఉంటారు, వాళ్ళు ఏసీబీ నోటీస్ ఇస్తే లోపలికి అడ్వకేట్ రాలేదని చెప్పి లోపలికి అలో చేయకపోవటం, మళ్ళీ వెనక రావటం. అది కాకుండా పోయి whatever the material you want to give it, let them give. వాళ్ళు వాళ్ళు బేస్ బేస్ చేసుకొని మళ్ళీ ఫర్దర్ పోతారు అది. కాబట్టి ఇప్పుడు మనకున్నటువంటి పొలిటికల్గా తీసుకుంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. అదర్వైజ్ ఇది fashion, it has going in normal course.
చివరికి సంబంధించి చివరిలో ఈ నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు సంబంధించిన అంశాలు line by line ఏంటి?
Yeah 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 so final okay sir, final finding ఏమి ఇచ్చారంటే, in the present case too the complaint was lodged in eighteen eleven twenty twenty four and the F I R was registered on nineteen twelve two two, అంటే one day. Immediately after the very next day, that is twenty eleven twenty four, the plaintiff petitioner herein filed the present criminal petition. అంటే పద్దెనిమిదో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ ఇచ్చారు, లాడ్జ్ చేశారు. దాని మీద పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు నాడే మనకి క్రిమినల్ పిటిషన్ వేసిండు ఈయన కేటీఆర్ గారు. అంటే within no time, one day, the investigation agency should have the responsibility, opportunity investigation the collective evidence. ఈ ఎవిడెన్స్ అంతా తీసుకోవడం కోసం అనేది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కొంత టైం కావాలా. Therefore this court cannot hesitate and threat the investigation this present case. ఈ ప్రజెంట్ టైంలో మేము కేసుని మేము కొట్టేయడానికి అవకాశం లేదు.
Once this court holds that the a prima facie case is made out, the other allegations pertaining to malice, absence of dishonesty, intention and misappropriation, failure to arrange the alleged third party beneficiary, et cetera cannot be subject to investigation. ఈ మూడు పార్టీ త్రీ పార్టీ జరిగినటువంటి ఇవన్నీ ఏమైతే ఉన్నాయో, మిస్అప్రాప్రియేషన్ కానీ ఫెయిల్యూర్ ఆఫ్ ఇవన్నీ ఐటమ్స్ ఏమన్నాయో, ఇది ఓన్లీ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాతనే వస్తుంది తప్ప ప్రజెంట్ రాదు. Needless to say that the observation made in the order were only to decide the present petition. ఈ ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగినటువంటి అబ్జర్వేషన్స్ ఇవన్నీ కూడా ప్రజెంట్ పిటిషన్ సంబంధించి ట్రయల్లో మాత్రం దీన్ని తీసుకోవద్దు అని కూడా ఆయన ముందుగానే కాషియస్ చెప్తున్నాడు. అంటే ఇది ఈ జడ్జిమెంట్లో రాసినవన్నీ కూడా ట్రయల్లో మీరు చూపించుకోక్కర్లేదు, అంటే ఏసీబీకి ఇది ఇచ్చేది. సో ఇది దాని గురించి మీరు ఏం చెప్పక్కర్లే, అక్కడ మీరు వేరుగా ఆర్గ్యుమెంట్ చెప్పండి. In view of the above discussion, the present criminal petition liable to be dismissed and accordingly dismissed. The interim orders dated twenty twelve two thousand four stand vacated. అంటే ఆయనకి ఇరవయో తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఏదో ఇంట్రీమ్ ఆర్డర్ ఇచ్చారో ఇంట్రీమ్ అరెస్ట్ చేయొద్దని, that is vacated. Once this petition is allowed, automatically it is vacated అని ఇస్తూ, as a sequel the miscellaneous application if any pending in the present criminal petition stand closed. ఇక ఈ పిటిషన్ ఇంతటితో క్లోజ్ అయిపోయిందని చెప్పి ఈరోజు ఇవ్వటం జరిగిందనమాట. ఇది ఓవరాల్.
అంటే పూర్తిగా ఏసీబీ దర్యాప్తు చేస్తేనే అందులో ఉన్న ఆరోపణలన్నీ బయటపడుతుందని కోర్టు ప్రాథమికంగా అభ్యంతరం.
అంతే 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 అంతే. ఎఫ్ఐఆర్ అనేది preliminary, it cannot go into the investigation చేయకుండా చేసేది కాదు. దీని తర్వాత చాలా స్టేజెస్ నుండి క్రిమినల్ ఫైనలైజ్ చేయడం కోసం కాబట్టి ఎఫ్ఐఆర్ స్టేజ్లో మేము దీంట్లో ఇంటర్ఫియర్ కావడానికి అవకాశం లేదనేది హైకోర్టు వారి యొక్క అభిప్రాయం. జడ్జి గారు ఆ విధంగా చేశారు.
ఇది సుప్రీంకోర్టు న్యాయవాది ఈడ శేషగిరిరావు గారు చెప్తున్న హైకోర్టుకు సంబంధించిన తీర్పులో ఉన్న సారాంశం. Over to you.